అందరికీ శుభ సాయంత్రం. Welcome to Cars Adda Karimnagar YouTube channel. ఈరోజు వచ్చేసి జనవరి 1వ తారీఖు అండి. మా యొక్క శ్రేయోభిలాషులకు, మా యొక్క యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి, మిత్రులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ జనవరి 1 రోజు మా యొక్క కార్ను లాస్ట్ ఫస్ట్ ఈ సార్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి. అంటే మనకు 31st రోజు సార్ మనకు అడ్వాన్స్ పంపించినాడు. ఫస్ట్ రోజు వెహికల్ అనేది మనం ఇది హైదరాబాద్ దగ్గర Gatkesarలో సార్ పేరు వచ్చేసి వాచు సత్యనారాయణ సార్ గారి పేరు, Gatkesar sir వాళ్ళది. ఇదైతే మనం ఈరోజు Nissan Micra sir వాళ్ళకి మనం డెలివరీ ఇవ్వడానికి ఈ Gatkesar రావడం జరిగిందండి. ఓకే ఫ్రెండ్స్, సార్ వాళ్ళు వచ్చేసి మళ్ళీ నా అదృష్టవశాత్తు సార్ వాళ్ళు కోమటి వాళ్ళు. ఈ జనవరి ఈ సంవత్సరంలో సార్ వాళ్ళతో ఈ బిజినెస్ స్టార్ట్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. Okay friends, thank you everyone, please subscribe. ఇది మీకు నేను తెలియజేసే ఉద్దేశం మాత్రమే. మన ఈ వెహికల్ అనేది డెలివరీ అనేది కస్టమర్ల కోరికను బట్టి మనం డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. మేమైతే సార్ వాళ్ళకు హోమ్ డెలివరీ ఇవ్వడం జరిగిందండి. Okay friends, thank you everyone. మరొకసారి మా యొక్క శ్రేయోభిలాషులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సార్ వారికి ఈరోజు మనం ఈ కార్ హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. బెస్ట్ ఆఫ్ లక్ సార్, మీకు మంచి జరగాలని కోరుకుంటున్నాం.
మీకు మంచి.
ధన్యవాదాలు సార్.